బంగాళాఖాతంలోని తీవ్ర వాయుగుండంలో మోంతా తుఫాన్ తీవ్రమైన తుఫాన్గా బలపడింది. దీని ప్రభావంతో ఈదురుగాలులు మరియు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రాంత వాసులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి సూచించారు. ముఖ్యంగా రైతు సోదరులు వారి పొలాల వద్ద ఉన్న కరెంటు మీటర్లు మరియు కరెంటు వైర్ల వద్ద అప్రమత్తంగా ఉండాలని, స్కూల్ సెలవుల కారణంగా పిల్లలు ప్రమాదకరమైన చోటికి వెళ్లకుండా సురక్షితమైన చోటే ఉండాలని ఆయన అన్నారు. అలాగే మరియు పూరి గుడిసెల్లో ఉన్నటువంటి వారు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని ఆయన కోరారు. ముఖ్యంగా 1996లో వచ్చినటువంటి తుఫాన్ అనుభవాల్ని దృష్టిలో ఉంచుకొని ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా అధికారులు ఇచ్చిన కంట్రోల్ నెంబర్ని దగ్గరుంచుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. మరి ఏదైతే మోందా తుఫాన్ మరి తీవ్ర తుఫానుగా మారుతున్న తరుణంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను. ముఖ్యంగా రైతు సోదరులు వారి పొలాల పట్ల ఉన్నటువంటి కరెంటు మీటర్లు, కరెంటు వైర్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అలాగే స్కూల్ సెలవుల విషయంలో పిల్లలు ప్రమాదకర ప్రాంతాలకు వెళ్లకుండా వారిని ఇళ్లలోనే ఉండే విధంగా చూడాలని, మరి యొక్క పూరి గుడిసెల్లో ఉంటున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు సురక్షిత ప్రాంతాలకి మరి తరలాలని చెప్పి కోరుతూ ఉన్నా. ముఖ్యంగా 1996లో వచ్చిన తుఫాను అనుభవాల్ని దృష్టిలో ఉంచుకుని మరి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా అధికారులు ఇచ్చిన కంట్రోల్ నెంబర్స్ని దగ్గర ఉంచుకుని తద్వారా ఈ ఆస్తి నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని నివారించాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.